హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కాగ్భూషండి సరస్సు గురించి తెలియచేస్తున్నాము. నిత్యజీవితంలో కాకులకున్న ప్రాధాన్యత ప్రకారం కాకిఅరిస్తే గృహానికి బంధువులు వస్తారని, అలాగే మరణించిన పితృదేవతలు కాకిరూపంలో పిండప్రధానాది సమర్పణలు స్వీకరిస్తారని, కాకులు పితృదేవతలతో సమానమని పురాణాల్లో తెలుపబడింది. కాకి బ్రాహ్మణ స్వరూపమని, అందువల్ల కాకులకు ఆహారం, నీరు అందజేస్తే బ్రాహ్మణ రూపులోని పితృదేవతలకు సమర్పించినట్లు అని అంటారు. ఇప్పటికీ కొందరు ప్రజలు వారు భుజించేముందు ఆహారం ముందు కాకికి సమర్పించి తర్వాత వారు భుజించడం జరుగుతుంది. కాకి జననవృత్తాంతం పురాణ కథలతో ముడిపైఉంది. చార్ ధామ్ యాత్రలో జ్యోతిర్మత్ నుండి నలభై ఆరు కిలోమీటర్లు దూరంలో భూమిపై కాకుల జననానికి సంబంధమున్న సరస్సు కాగ్భూషండి తాల్. సరస్సుపై ఎగరరాదని కాకులు శపించబడ్డాయి. ఈ సరస్సు పైఎగురే కాకులు చనిపోతాయని నానుడి. సందర్శకులకు కాగ్భూషండి సరస్సు చుట్టూ కాకుల కళేబరాలు విస్తారంగా కనిపిస్తాయి. దైనందిన జీవితంలో ప్రమాదవశాత్తు అనగా విద్యుత్ తీగలు తగలటం వల్ల మరణించిన కాకుల కళేబరాలు మాత్రమే కనపడతాయి. కాగ్భూషండి సరస్సు పచ్చని నీటితో నిండిఉండు త్రిభుజాకారంలోని ఒక పచ్చని సరస్సు. ఈ సరస్సు చేరుటకు ట్రెక్కింగ్ చేయు సమయంలో ప్రకృతి దృశ్యాల పట్ల ఆసక్తి ఉన్నవారికి అద్భుతమైన నీలకంఠ, దౌఖంబ పర్వతాలు మరియు నరనారాయణ శిఖరాల అందాలు కనువిందు చేస్తాయి. కాకులు కాగ్భూషండి సరస్సు వద్దకు వెళ్లి అచ్చట చనిపోయి ముక్తి పొందుతాయని తెలుపు కథనం ప్రకారం. కాగ్భూషండి పదంలో కాగ్ అనగా కాకి, భూషండి అంటే మరణించడం అని చెబుతారు. రామాయణాన్ని అద్భుతంగా రచించిన తులసీదాసు రామచరిత మానసలో కాగ్భూషండి లేక కాకభూషండి గురించి ప్రస్తావించబడింది. పురాణాల ప్రకారం, కాకి రూపంలో ఉన్న బ్రాహ్మణుడైన కాకభూషండి లోకమంతా అలసట లేకుండా ప్రయాణించడానికి ఈ సరస్సు దాటిన పిమ్మట మరణించి మోక్షం పొందునట్లు శివుని వరం పొందాడు. కాకభూషండి బ్రాహ్మణుడైన కారణంగా ఆతని రూపమైన కాకికి పితృకర్మ, పిండప్రధానం చేయునప్పుడు కర్త కాకిరూపంలో పితృదేవతలను స్మరించుకొని కాకి పిడచ పెట్టవలెనని చెప్పబడింది. కథనం ప్రకారం శూద్రునిగా అయోధ్యలో జన్మించిన శివభక్తుడు కాకభూషండి విష్ణువును, వైష్ణవులను వ్యతిరేకించాడు. కాకభూషండి ఆలయంలో శివుని ప్రార్థనలో నిమగ్నమై గురువుకు నమస్కరించలేదు. తనను విస్మరించిన కాకభూషండిని గురువు వేయి జన్మలు ఎత్తవలసినదిగా శపించాడు. శాపగ్రస్తజన్మలను అనుభవించి పిమ్మట కాకభూషండి బ్రాహ్మణునిగా జన్మించి రామభక్తుడైన ఋషిగా మారాడు. బ్రాహ్మణ ఆరాధనకన్నా నిర్గుణ ఆరాధన యోగ్యత గొప్పతనంపై లోమాషా ఋషి ఉపన్యాసం విని కాకభూషండి ఋషి అభిప్రాయంతో విభేదించాడు.
కోపంతో లోమాషా ఋషి కాకభూషండిని కాకిరూపు దాల్చమని శపించాడు. కాకభూషండి కాకిరూపంలో బదరీనాథ్ క్షేత్రం వచ్చి నివసించసాగాడు. రామభక్తుడైన కాకభూషండి గరుడునికి కాకిరూపంలో కాగ్భూషండి సరస్సు వద్దే రామాయణం వివరించాడు. కాలచక్రంలో ప్రతి త్రేతాయుగంలో తాను అయోధ్యకు వెళ్లి ఐదేళ్లపాటు అయోధ్యలో రాముని చిన్నతనం కాకిరూపంలో చూస్తూ ఉంటానని కాకభూషండి గరుడునికి చెప్పాడు. ఇప్పటికీ గరుడ మరియు కాకిరూపాల్లో రెండు బండరాళ్లు సరస్సు సమీపంలో కనిపిస్తాయి. కాకభూషండి అమరత్వంతో భూమిపై సజీవంగా నిలచిన చిరంజీవులలో ఒకడు. శివుడు బద్రీనాథ్ సమీపంలో నీలకంఠ పర్వతంపై పార్వతికి ఆధ్యాత్మిక రామాయణం తెలియచేసినప్పుడు అక్కడ కాకిరూపంలో ఉన్న కాకభూషండి చాటుగా విన్నాడు. అయినా శివుడు కోపగించక కాకభూషండి గయుగాలు జీవించి ఉండే వరం, ఏ ప్రదేశానికైనా వెళ్లేవరం ఇచ్చాడు. త్రేతాయుగంలో అయోధ్య వెళ్లిన కాకభూషండిని ఒకసారి రాముడు చిన్నతనంతో ఉత్సాహంగా పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కాకభూషండికి మనస్సులో రాముడి దైవత్వంపై సందేహం వచ్చి ఆకాశంలోకి ఎగురి బ్రహ్మలోకం వెళ్ళినప్పుడు అక్కడ రాముడు తన సమీపంలో ఉన్నట్లు గ్రహించాడు. కళ్ళు తెరిచి చూసేసరికి అయోధ్యలో రాముడు నవ్వుతున్న బాలుని రూపంలో తిరిగి కనిపించాడు. కాకభూషండి రాముని నోటిలో ప్రవేశించి విశ్వరూప సృష్టిని, లోపల అనేకమైన సూర్య చంద్రులను చూశాడు. అతను అనేక సంవత్సరాలు నివసించినట్లు అనుభూతి చెంది వెళ్లిన క్షణంలోనే రాముడి నోటి నుండి తిరిగి వచ్చాడు. ఆశ్చర్యం చెందిన కాకభూషండి రాముని మోక్షం ఇమ్మని కోరి వరం పొందాడు. శ్రీరాముడు కాకభూషండిని కాకిరూపంలో ఆశీర్వదించి నందున కాకభూషండి ఎప్పటికీ కాకిరూపంలో ఉండాలని కోరుకొన్నాడు. కాకి ఏకాక్షి. ఒకే కన్నుతో చూడటం అలవాటు ఉన్న కాకి ఒక కన్ను ద్వారా మాత్రమే చూడగలదు. పురాణ కథనం ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముడు సీతతో అయోధ్యలో నివసించినప్పుడు ఒకపరి సీత సమీపంలోని నదివద్ద స్నానం చేయడానికి వెళ్ళింది. కాకి రూపంలో ఉన్న కాకభూషండి స్నానం చేస్తున్న సీతను చూసి గుర్తించలేక పాదం తగిలాడు. అందువల్ల సీత పాదానికి గాయమైంది. సీత బాధపడుతుండగా పక్కనే నిలబడి ఉన్న రాముడు ఆగ్రహంతో సీతను బాధపెట్టిన కాకి ఎగరడంచూసి కాకిపై బాణం వదిలాడు. బాణం కాకికంటికి తగిలి ఒక కన్నుపోయి గుడ్డిది అయింది. అప్పటినుండి కాకభూషండి ఏకాక్షి అవడంవల్ల కాకులు ఒక కంటిద్వారా మాత్రమే చూడగలవు. కథనం ప్రకారం కాకి బ్రాహ్మణ స్వరూపం. అందువలననే పితృకర్మలలోనూ శ్రాద్ధకర్మలలో పిండాలు పితృదేవతలు స్వీకరిస్తారని, కాకిపిడచగా పెట్టబడు పిండం కాకిరూపంలోని బ్రాహ్మణుడు గ్రహించడం వల్ల పితృదేవతలతోపాటు బ్రాహ్మణుని కూడా తృప్తిపరచినట్లే. కాకి లేదా కాకభూషండి శనిదేవతకు వాహనమైన ఆసక్తికరమైన కథనం ఉంది. నవగ్రహాల అధిపతి సూర్యుని కుమారుడు శనీశ్వరుడిని శివభక్తుడు. శనీశ్వరుడు మానవులు చేసే కర్మలకు తగిన ఫలితాలు, చెడుకర్మలకు తగిన శిక్షలు, మంచి పనులకు శుభాలు ప్రసాదిస్తాడు.
శనీశ్వరుడు కత్తి, విల్లు ధరించి కాకి వాహనంపై దర్శనమిస్తాడు. శనీశ్వరుని మిగిలిన వాహనంలో కాకివాహనానికి విశిష్టత ఉంది. పురాణాల ప్రకారం కాకి ఆధ్యాత్మిక జీవుల్లో ఒకటి. ప్రమాదాలు గ్రహించి హెచ్చరించడంతో పాటుగా బంధువుల రాకను తెలియజేస్తుంది. శనీశ్వరుడి కృపతో కాకులు ఎప్పుడూ అనారోగ్యం బారిన పడవని నమ్మకం. శనీశ్వరునికి కాకి వాహనమైన హిందూ పురాణాల ప్రకారం సూర్యుడి భార్య సంధ్య. సూర్యుడి వేడిమి భరించలేక ఛాయ అనే పేరుతో నీడను సృష్టించి తమ పిల్లలు యముని, యమునానది సంరక్షణతోపాటు సూర్యుడి సేవకు నియోగించి తాను తపస్సు చేయడానికి వెళ్ళింది. సూర్యుడినికి ఛాయకు శనీశ్వరుడు జన్మించాడు. సంధ్యకు తెలిసి సూర్యునితో ఛాయ విషయం చెప్పింది. విషయానికి తెలిసిన సూర్యుడు ఛాయను, శనీశ్వరుడిని విడిచిపెట్టాడు. ఛాయ శనీశ్వరుడుతో కలిసి అడవికి వెళ్లి నివసించసాగింది. సూర్యుడు అడవికి నిప్పంటించినప్పుడు ఛాయ నీడగా మారి ప్రమాదం నుండి తప్పించుకుంది. మంటల్లో చిక్కుకున్న శనీశ్వరుని ఒక కాకి మంటల నుండి రక్షించింది. అటుపిమ్మట శనీశ్వరుడు కాకిని తనవాహనంగా చేసుకున్నాడు. కాగ్భూషండి సరస్సుకి ట్రెక్కింగ్ మార్గం దట్టమైన అడవుల ద్వారా బండరాళ్లు మీదుగా సాగుతుంది. ట్రెక్కింగ్ మార్గంలో అలకనందనది ప్రవహించే శబ్దాలను వినవచ్చు. ప్రయాణం రాతిమార్గం ద్వారా వెళ్లడం వల్ల కష్టతరమైనది. కాగ్భూషండి ట్రెక్కింగ్ మే, జూన్ మధ్య మరియు సెప్టెంబర్, అక్టోబర్ మధ్య అనుకూలంగా ఉంటుంది. ట్రెక్కింగ్ చాలా కఠినమైనది. యాత్ర సమూహంగా స్థానిక గైడ్ను సహకారంతో చేయడం మంచిది. చాలా ట్రావెల్ ఏజెన్సీలు కాగ్భూషండి సరస్సుకు ట్రెక్కింగ్ పాకేజీలు ఏర్పాటు చేస్తారు. పాకేజీ సాధారణంగా హరిద్వార్ లేదా రుషికేశ్ నుండి ప్రారంభం అవుతుంది. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.